బ్రేకింగ్ న్యూస్ చూస్తున్న మాజీ మంత్రి హరీష్ రావు ఎర్రవెల్లి ఫామ్ హౌస్ కి వెళ్ళినట్టుగా తెలుస్తుంది. అయితే మాజీ సీఎం కేసీఆర్ తో ఇటు హరీష్ రావు కీలక భేటీ జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. మెయిన్ గా ఈ భేటీలో కాళేశ్వరం కమిషన్ నోటీసుల నేపథ్యంలోనే ఈ భేటీ జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. అలాగే ఇటు కేసీఆర్ అలాగే హరీష్ రావు భేటీకి అయితే ప్రాధాన్యత సంతరించుకుంది. ఇప్పుడు కాళేశ్వరం ఏదైతే కమిషన్ నోటీసులు ఇచ్చిందో దానిపై మెయిన్ గా డిస్కస్ చేయడానికి అలాగే ఆ విచారణ సంబంధిత అంశాలపై ఇరువురి మధ్య చర్చ జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. మొత్తానికి హరీష్ రావు అయితే కేసీఆర్ తో భేటీ అయ్యారు. మాజీ సీఎం కేసీఆర్ తో కేసీఆర్ హరీష్ రావు ఇద్దరు భేటీకి సంబంధించి పూర్తిగా అలాగే ఇటు ఏవైతే కమిషన్ నోటీసులు ఇచ్చిందో అలాగే విచారణ, ఆ విచారణలో ఎలా జరగాలి, ఆ విచారణలో ఎలాంటి ఆన్సర్స్ క్వశ్చన్స్ చేస్తే ఆన్సర్స్ ఇవ్వాలి, సో దానిపైన పూర్తిగా డిస్కస్ చేయడానికైతే ఇటు కేసీఆర్ తో ఇరువురి మధ్య చర్చ జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. మనం విజువల్స్ చూస్తున్నాం. రైట్ గా కేసీఆర్ తో హరీష్ రావు కీలక భేటీకి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు,
ఎస్ శాలిని, కొద్దిసేపటి క్రితమే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తో మాజీ మంత్రి హరీష్ రావు భేటీ అయ్యారు. ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలో ఉన్నటువంటి కేసీఆర్ తోటి హరీష్ రావు భేటీ అయ్యారు. దాదాపు అర్ధగంట పాటుగా కొన్ని అనేక అంశాలు చర్చించినట్టుగా కూడా మనకైతే సమాచారం అందుతుంది. అంటే ముఖ్యంగా ఈ మధ్య కాలంలో చూసాం మనము కాళేశ్వరం కమిషన్, ముఖ్యంగా కాళేశ్వరం కమిషన్ కేసీఆర్ కు, హరీష్ రావుకు, ఈటెల రాజేందర్కి ముగ్గురు కూడా నోటీసులు జారీ చేసింది. జూన్ 5వ తారీఖు కేసీఆర్ విచారణకు హాజరు కావాల్సి ఉంది. జూన్ 6వ తారీఖు హరీష్ రావు విచారణకు హాజరు కావాల్సి ఉంటుంది. జూన్ 9వ తారీఖు ఈటెల రాజేందర్ విచారణకు హాజరు కావాల్సి ఉంటుంది. సో దానిలో భాగంగా ఈ యొక్క కాళేశ్వరం కమిషన్ విచారణ సందర్భంగా ఖచ్చితంగా కేసీఆర్ హాజరు అవుతున్నారు కాబట్టి సో కాళేశ్వరం కమిషన్ ఏ విధమైన ప్రశ్నలు అడిగే అవకాశం ఉంది, ఏం సమాధానం చెప్పాలి, అవసరమైతే మరోసారి న్యాయ నిపుణులతో ఏమైనా చర్చించాలా అనే దానిపైన ఈ యొక్క భేటీకి ప్రాధాన్యత సంతరించుకుందని చెప్పేసి మనం చెప్పవచ్చు. ఎందుకంటే గత కొన్ని రోజులు కూడా పార్టీలో జరుగుతున్నటువంటి పరిణామాలు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా కవిత ఇష్యూ పైన కూడా చర్చించినట్టు కూడా మనకైతే సమాచారం అందుతుంది. ఎందుకంటే ప్రస్తుతం బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి కేటీఆర్ అమెరికా పర్యటనలో ఉన్నారు. ఆయన జూన్ 3వ తారీఖు హైదరాబాద్ కు వస్తారు. అయితే జూన్ 2వ తారీఖు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు గ్రామ గ్రామాన ఘనంగా నిర్వహించాలని బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. దానిలో భాగంగా గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు జూన్ 2వ తారీఖు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఏ విధంగా నిర్వహించాలనే దానిపైన కూడా చర్చించినట్టుగా కూడా మనకైతే సమాచారం అందుతుంది. సో దానికి సంబంధించి ఒక కమిటీ ఏర్పాటు చేయాలని కేసీఆర్ భావిస్తున్నారు. అయితే పార్టీలో ఉన్నటువంటి ఇప్పుడు మండల ప్రతిపక్ష నేత మధుసూదనాచారి నేతృత్వంలో ఒక కమిటీ ఏర్పాటు చేసి ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించాలని బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. అందుకు జూన్ 2వ తారీఖు తెలంగాణ భవన్ లో ఒక కార్యక్రమం ఏర్పాటు చేయాలని చెప్పేసి భావిస్తున్నారు. దానికి కేసీఆర్ హాజరయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. జూన్ 2వ తారీఖు రోజు ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రం నుంచి కేసీఆర్ తెలంగాణ భవన్ కు వస్తారు. అక్కడ ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో మాట్లాడే అవకాశం కూడా కనిపిస్తుంది. అయితే జూన్ 2న హైదరాబాద్ కు వచ్చినటువంటి కేసీఆర్ జూన్ 3వ తారీఖు హైదరాబాద్ లో ఉండే అవకాశం ఉంది. జూన్ 4వ తారీఖు హైదరాబాద్ లో ఉండే అవకాశం ఉంది. జూన్ 5వ తారీఖు కాళేశ్వరం కమిషన్ విచారణకు ఉదయం 10 గంటలకు హాజరవుతారని పార్టీ వర్గాల ద్వారా విశ్వసనీయ సమాచారం. అయితే జూన్ 3వ తారీఖు రోజు అమెరికా పర్యటన ముగించుకొని కేటీఆర్ హైదరాబాద్ వస్తారు కాబట్టి సో ఆ యొక్క కేసీఆర్ కాళేశ్వరం కమిషన్ విచారణ హాజరవుతున్నప్పుడు కేటీఆర్ సపోర్ట్ గా ఉండాలని తెలుస్తుంది. దానిలో భాగంగా కమిషన్ ముఖ్యంగా, ఎందుకంటే కాళేశ్వరం కమిషన్ లో పెద్ద ఎత్తున అవకతవకలు జరిగాయని కాంగ్రెస్ పార్టీ పదే పదే ప్రచారం చేస్తుంది కాబట్టి సో కాళేశ్వరం ప్రాజెక్టు గొప్పతనం ఏంటో ఈసారి కాళేశ్వరం కమిషన్ ముందు చెప్పాలని కేసీఆర్ ఒక నిర్ణయానికి వచ్చినట్టు కూడా తెలుస్తుంది. పార్టీలో కూడా అదే చర్చ జరిగినట్టు కూడా తెలుస్తుంది. పార్టీ సీనియర్ నేతలందరూ కూడా ఇదే సూచన చేసినట్టు కూడా తెలుస్తుంది. అంటే ఏంటి, కేసీఆర్ ఖచ్చితంగా ఈసారి కాళేశ్వరం కమిషన్ విచారణకు హాజరుకోవడం వల్ల కాళేశ్వరం కమిషన్ ప్రాజెక్టు గొప్పతనం ఏంటో అక్కడే చెప్తే బాగుంటుంది అనేది కూడా కొందరు కేసీఆర్ సూచన చేసినట్టు కూడా తెలుస్తుంది. దానిలో భాగంగా ఈసారి జూన్ 5వ తారీఖు కాళేశ్వరం కమిషన్ విచారణకు కేసీఆర్ హాజరవుతారు. సో వీటన్నిటిపైన కూడా హరీష్ రావు కేసీఆర్ తో చర్చించినట్టు కూడా మనకైతే సమాచారం అవుతుంది. సో ప్రస్తుతం అయితే భేటీ ముగిసినట్టుగా కూడా తెలుస్తుంది. అక్కడ నుంచి నేరుగా హరీష్ రావు ఖమ్మం పర్యటన ఉంది. ఖమ్మం పర్యటనకు మరి కాసేపట్లో లంచ్ చేసి బయలుదేరే అవకాశం కూడా కనిపిస్తుంది. అయితే అనేక అంశాలు, ముఖ్యంగా ఈ యొక్క అంశాలు చర్చించిన తర్వాత ఈ యొక్క జూన్ 2వ తారీఖు ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు మాత్రం ఖచ్చితంగా గ్రామ గ్రామాన ఘనంగా నిర్వహించాలని చెప్పేసి భావిస్తున్నారు. సో జూన్ అదే రోజు పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం కూడా ఏర్పాటు చేయాలని ఒక పార్టీ ఒక నిర్ణయానికి వచ్చింది. దానిలో భాగంగా జూన్ 2వ తారీఖు రోజే పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం కూడా తెలంగాణ భవన్ లో ప్రారంభమయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. సో ఈ అంశాలన్నింటిపైన కూడా మాజీ మంత్రి హరీష్ రావు తోటి కేసీఆర్ చర్చించినట్టు కూడా మనకైతే సమాచారం. కవిత ఇష్యూ ఏదైతే ఉందో కవిత ఇష్యూ పైన కూడా అనేక అంశాలు చర్చకొచ్చినట్టు కూడా తెలుస్తుంది. ప్రస్తుతం కవిత ఏ స్టెప్ తీసుకోబోతుంది అనేది కూడా పార్టీలో చర్చనీయాంశంగా మారింది కాబట్టి సో జూన్ 2న కొన్ని స్పెక్యులేషన్స్ కూడా జరుగుతున్నాయి. అంటే ఏంటి, కవిత కొత్త పార్టీ పెట్టబోతుంది అనేది కూడా చర్చ జరుగుతుంది కాబట్టి సో ఆమె నిర్ణయం ఏ విధంగా ఉంటుంది ఏంటి అనే దానిపైన కూడా చర్చించినట్టు కూడా మనకైతే సమాచారం ఉంటుంది. సో ఏదేమైనా సరే జూన్ 2 తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించడం, దాంతో పాటు జూన్ 5వ తారీఖు కాళేశ్వరం కమిషన్ విచారణకు కేసీఆర్ హాజరవుతున్నారు కాబట్టి సో ఏం చెప్పాలి ఏంటి అనే దానిపైన కూడా హరీష్ రావుతో కేసీఆర్ చర్చించినట్టుగా కూడా మనకైతే సమాచారం అవుతుంది. భేటీ ముగిసింది, ఖమ్మం పర్యటనలో ఉంది కాబట్టి సో అక్కడ నుంచి హరీష్ రావు బయలుదేరి వెళ్ళినట్టుగా కూడా మనకైతే సమాచారం అందుతుంది.
Right, thank you Saidulu.